సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సంవత్సరానికి ఈ పంట మీద నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వస్తుందండి సంవత్సరానికి ఈ పంట మీద నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సంవత్సరానికి చొలుపు నాలుగు కోట్ల రూపాయల ఆదాయం ఉందండి పద్దెనిమిది ఎకరాలు ఒకటే బిట్టు పద్దెనిమిది ఎకరాలు ఒకటే బిట్టు దానమ్మకాయ తోట దానమ్మ తోట బత్తాకాయ తోట పద్దెనిమిది ఎకరాలు రెండు కలిపేస్తున్నారు ఆరు బోర్లు ఉన్నాయి కరెంటు ట్రాన్స్ఫారం ఒక్కొక్క బోర్లో మూడు ఇంచుల వాటర్ వస్తాయి సార్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ ఓనరు లైన్లోనే ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సంవత్సరానికి నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది పద్దెనిమిది ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము పదిహేను లక్షల రూపాయలు మాత్రమే ఒక ఎకరము పదిహేను లక్షల రూపాయలు మాత్రమే దయచేసి వీడియో స్కిప్ చేయి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్న కొండి ఆలో సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలో సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్కారం సార్ నమస్కారం అమ్మ సార్ సార్ అదే మీ బొప్పాయి ల్యాండ్ ఇంకో ల్యాండ్ ఏంటి ఇంకో పొలం ఏంటి సార్ బొప్పాయి బొప్పాయి ప్లస్ దానిమ్మ దానిమ్మ ఈ రెండు వీడియోలు నాకు పెట్టారు కదా ల్యాండ్ వీడియోస్ అవునండి ఆ ల్యాండ్ వివరాలు మీరు చెప్పగలరా సార్ ప్రజెంట్ ఇప్పుడు చెప్తానండి ఓకే సార్ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ల్యాండ్ ఓనర్ మీరేనా అవునండి మేమేనా మీరే పాస్ పుస్తకాలు మొత్తం మీ పేరుతో ఉన్నాయి అవునండి ఓకే థ్యాంక్ యూ సార్ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా ఏ మండలం కింద వస్తుంది మండలం సారీ అర్థం కాల మండలం బెలుగు మండలం అవును ఏ విలేజ్ కింద వస్తుంది కోనంపల్లి కోనంపల్లి విలేజ్ కింద వస్తుంది అవునండి ఓకే సార్ అనంతపురం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ థర్టీ ఫైవ్ అనంతపురం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ముప్పై కిలోమీటర్ సార్ సార్ ఈ ల్యాండ్ మీరు కొనరా పిత్తరాజిందో ల్యాండ్ సార్ లేదు కొనండి మీరు కొనలేదు అంటే మీరు ల్యాండ్ కొన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది టూ ఇయర్స్ అయింది కొన్ని రెండు సంవత్సరాలు అవుతుంది టూ ఇయర్స్ ఈ ల్యాండ్ తార్ రోడ్ నా రోడ్ వేసింగా తా ల్యాండ్ అంటే తార్ రోడ్ నుంచి మూడు వందల మీటర్లు తాడ్ రోడ్ నుండి మన ల్యాండ్ కాడికి మూడు వందల మీటర్లు హైవే నుంచి తానంతపూర్ టు కళ్యాణ్ హైవే నుండి నాలుగు కిలోమీటర్లు హైవే హైవే నుండి నాలుగు కిలోమీటర్లు ఓకే ఓకే ఈ మొత్తం టోటల్ ఎన్ని కాలం సార్ ఇది

అవునవును రెండు ఉన్నాయి ఓకే సార్ ఇప్పుడు ఈ బొప్పాయి కాదు ఆరు నెలలు అయింది బొప్పాయి వేసి ఆరు నెలలు అవుతుంది ఇప్పుడు మన ఆల్రెడీ పంటకు వచ్చిందా వచ్చింది ఓకే సార్ ఇప్పుడు ఈ దానం వేసి సార్ దానం వేసి ఎన్ని రోజులు అవుతుంది దానిమ్మ ఆజ్నేయ సేమ్ బొప్పాయ్ పాటు అది పెట్టాను సేమ్ ఆజ్ఞర్ లేందది అది కూడా ఓకే సేమ్ అంటే నాకు తెలియకడుగుతా సార్ వెంకట సార్ ఇప్పుడు స్టాండర్డ్ గా ఉండేది బొప్పాయ లేకపోతే దానిమ్మన దానిమ్మ బొప్పాయ టూ ఇయర్స్ డే ఆ బొప్పాయ్ రెండు సంవత్సరాలు మాత్రమే ఉంటది టూ ఇయర్స్ అయిపోతానే దానిమ్మ కాపందుకుంటాది ఓకే ఆకుండ టైం వేస్ట్ కాకుండా పెట్టేసాను ఓకే టైం వేస్ట్ కాకుండా ఈ బొప్పాయి కూడా పెట్టారు మీరు అవును ఓకే అర్థమే ఆ బొప్పాయ్ అయిపోతాను దానిమ్మ అట్లే పంటలు పెట్టుకొచ్చాను ఓకే ఇంకా కంటిన్యూగా గా ఉంటది

ఒక్కొక్క బోర్ మూడు ఇంచులు వస్తుంది మూడించులు ఒక్కో దాని ఒక్కో దానికి టైం ఎందుకంటే తక్కువ టైం కరెంట్ తక్కువ కాబట్టి కొంత ఏదే కొంత ఏదే ఒక బోర్ ట్రిప్ కి ఇచ్చా అనమాట జీడిపల్లి రిజర్వ్ వైర్ కు ఒక కిలోమీటర్ ఎన్ని ట్రాన్స్ఫర్లు ఉన్నాయి సార్ ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంట్ ట్రాన్స్ఫర్ ఒకటి ఒకటి ఉంది ట్వంటీ ఫైవ్ కేవీ ఒకటి ఉంది ఒకటి ఉంది సార్ కరెంట్ ఉంది కదా సార్ కరెంట్ ఉంది రన్నింగ్ ఉంది కదా ఓకే కరెంట్ ఉంది ఆరు బోర్లు రన్నింగ్ ఆరు బోర్లు ఉన్నాయి ఒక్కొక్క బోర్ ఒక్కొక్క బోర్ కి మూడు ఇంచులు వాటర్ వస్తాయి ఐదు మోటార్ రన్నింగ్ కూడా ఉన్నాయి ఓకే వెరీ గుడ్ సార్ సూపర్ సార్ ఇప్పుడు మనకు ఉదాహరణకి ఈ బొప్పాయి మీద మనకి ఎంత ఆదాయం రావచ్చు సార్ ఉదాహరణకి అడుగుతున్నాను మీద కరెక్ట్ గా దాదాపు ఒకటిన్నర నుంచి రెండు కోట్ల వరకు రావచ్చు ఎప్పుడు వస్తుంది ఆదాయం అది మార్చి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది రేపు ఫిబ్రవరి ఒక కోటి యాభై లక్షల నుంచి రెండు కోట్ల వరకు ఆదాయం వస్తుంది ఓకే సార్ ఇప్పుడు ఈ ఆదాయం ఉదాహరణకి నేను ఈ ల్యాండ్ తీసుకుంటా సార్ ఇప్పుడు ఆ బొప్పాయి మేము కోసుకోవాలా లేకపోతే మీరు కోసుకున్న తర్వాత ఇస్తారా మాకు అంటే టయాన్ని బట్టి వెంటనే రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తాము లేదంటే టైం పెట్టుకుంటే మాకే ఉంటది ఆహా అంటే ఈ లోపు ఈ లోపు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ ఆదాయం వాళ్ళకే వర్తిస్తుంది అవును ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఈ బొప్పాయి ఆదాయం కూడా వాళ్ళు తీసుకుంటారు అవును ఒకవేళ ఆ లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీ కిందనే ఉంటుంది రిజిస్టర్ వరకు మేము హ్యాండ్ ఓవర్ ఉంటుంది రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేస్తారు వెరీ గుడ్ సార్ సూపర్ మంచి మాట చెప్పారు అంటే మీ అదిలే సార్ సూపర్ మంచి మాట చెప్పారు సార్ అంటే రిజిస్ట్రేషన్ లోపు మీ అండర్ లో ఉంటది అవును రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఈ ఆదాయం మొత్తం కూడా వాళ్ళకే వర్తిస్తుంది ఎవరైతే ల్యాండ్ కొనుకుంటారో వాళ్ళకే వర్తిస్తుంది సూపర్ సార్ మంచి మాట చెప్పారు సార్ సార్ ఈ సంవత్సరం ఆరు నెలల తర్వాత దాటిన తర్వాత ఒక సంవత్సరానికి దానమ్మ మీద మనకి ఎంత రావచ్చు లాభం ఉదాహరణకి దానిమ్మ మీద పంచేంద్రాలు చూసుకొని కరెక్ట్ గా మెయింటైన్ చేసుకుంటే ఆ

హండ్రెడ్ పర్సెంట్ రావాల అంటే వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలా అదేలే సార్ దాన్ని బట్టి మెయింటైన్ చేయాలి మెయింటెన్ చేసుకోవాలి ఇప్పుడు నేను చూసుకుంటాను పప్పాయిని ఇప్పుడు పప్పాయి పప్పాయి కూడా రాదు ఆ పప్పాయిని నేను చూసుకుంటే మెయింటైన్ బట్టి వస్తుందని చెప్తున్నా అదేలే సార్ మెయింటైన్ చేసిన బట్టి మీరు చేసుకుంటున్నారు అవునండి సూపర్ సార్ మంచి మాట చెప్పారు ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఏమైనా ఫామ్ హౌస్ ఉందా సార్ లోపల షెడ్ కానీ వాచ్ చేయటానికి ఏం చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్ ఆ లేదు మరి ఫినిషింగ్ లేకపోతే మాకు తెలియకడుతూ ఇబ్బంది ఏమి ఉండదా ఏమి లేదు అక్కడ అక్కడ ఇబ్బంది ఏమి ఉండదా ఏమి ఇబ్బంది లేదు ఓకే ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ పదహైదు లక్షలు చెప్తున్నా ఒక ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు అవునా ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఇప్పుడు వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ కట్టిన తర్వాత ఇప్పుడు మేము వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ కడతాం సార్ ఉదాహరణ నేను తీసుకుంటాను అనుకోండి సార్ నేను తీసుకున్న తర్వాత ఇప్పుడు వన్ బై అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్ కి మీరు నాకు ఇండోల్ టైం ఇస్తారు సిక్స్ మంత్ ఆరు నెలల వరకు ఇస్తారు ఓకే ఆరు నెలలు ఆరు ఎప్పుడైనా మేము రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు మిగతా అమౌంట్ పెట్టేసి సార్ ఈ ల్యాండ్ మీద మీరు ఏమన్నా క్రాప్ లోన్ గానీ బ్యాంక్ లోన్ గా అలాంటి లోన్ తీసుకున్నారా తీసుకోలేదు తీసుకోవాలి అనుకోండి కానీ గానీతున్నా కాబట్టి తీసుకోలేదు సార్ తెలియకడుతున్నాను అమ్మడానికి కారణం ఏంటి ఏదో మా మనీ ప్రాబ్లం కొంచెం కష్టాలు అంటారా ఓకే సార్ సారీ ఇంకా నేను నేను అడగలేసుకోలేదు ఓకే మీకు డబ్బులు అవసరమే మీరు అమ్ముకుంటున్నారు అంతే హార్టికల్చర్ లోన్ కూడా మాట్లాడినాను హార్టికల్చర్ లోన్ కూడా ఇస్తామన్నారు సార్ హార్టికల్చర్ లో అంటే నేషనల్ హార్టికల్చర్ బోర్డు అది సబ్సిడీ వస్తుంది అన్నమాట అది సార్ నేషనల్ హార్టికల్చర్ బోర్డు ద్వారా సబ్సిడీ వస్తుంది సార్ కూడా మాట్లాడి నేను ఎత్తుకో సార్ ఏటి చేస్తూ మాట్లాడి ఆ సార్ అసిస్టెంట్ డైరెక్టర్ తో మాట్లాడను సరి ఇస్తాను తీసుకోవడం చెప్పేవాడు మనం అందరితో ఉన్నాం కాబట్టి ఎందుకు లోన్ పెట్టాలని అనుకున్నాను అవునా ఒకే ఎకరమైన పదిహేను లక్షలు చెప్తున్నారు అవునండి ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్ ఓకే రైట్ థ్యాంక్